రెండో పనే లేదు. ఇది వాస్తవం, ప్రజలు గమనిస్తున్నారు. ఈ దుర్మార్గమైనటువంటి పాలన ఈ ఇంకా నాలుగు సంవత్సరాల పదకొండు మాసాలు భరించాలా అనేటువంటి పశ్చాత్తాపం ప్రజల్లో ప్రారంభించే విధంగా మన నారా లోకేష్ గారు చక్కని ప్రోగ్రాం నిర్ణయించారు. చాలా సంతోషం. మీరు చూశారుగా, పెద్ద పెద్ద వాల్ పోస్టర్లు, రెడ్ బుక్ అమలు చేయాలి అని రెడ్ బుక్తో చూశారుగా. వాల్ పోస్టర్ గుంటూరులో చూశారు, మీరు చూశారు లేదో, పెద్ద పెద్ద రెడ్ బుక్ వేశారు. రెడ్ బుక్ ఇటు పట్టుకుని నారా లోకేష్ గారు రెడ్ బుక్ అమలు చేసేటటువంటి వీరుడు ఆయన. అమలు చేయమనండి చూద్దాం. రెడ్ బుక్ మంచిదే, మమ్మల్ని అందరినీ కేసులు పెట్టి లోపల వేయమనండి చూస్తాం. పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు.
సార్, ఇందాక రామానాయుడు గారు ఒక వీడియో ప్లే చేశారు. ఎట్లయితే నన్ను ట్రోల్ చేస్తా ఉన్నారు, భారతి గారు కూడా ఇద్దరికి ఇస్తామని ఇద్దరికి ఇస్తామని చెప్పారని వీడియో ప్రదర్శించారు.
నేను ఒక మా నేను ఒక మాట చెప్తానండి. భారతీ గారి వీడియో పక్కన పెట్టండి, మా మేనిఫెస్టో ఏంటో చూడండి ఒకసారి. What is my manifesto? Two thousand nineteen మేనిఫెస్టోని ఒకసారి చూడండి, ఇవాళ వారి మేనిఫెస్టోని ఒకసారి చూడండి. ఇవే నేనంటాను, ఇవే కొలబద్దలు తప్ప ఇంకెవరేం మాట్లాడినా కొలబద్దలు కావు. రామానాయుడు గారు మాట్లాడింది అసలు కొలబద్దే కాదు, దీనికి అనుగుణంగా మాట్లాడు కాబట్టి అది కొలబద్ద. సో దీనిలో ఏముంది? సూపర్ సిక్స్లో స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వందల రూపాయలు, పదిహేను వేల రూపాయలు. మా మేనిఫెస్టో చూపించండి. మా